హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే మీ అరుణానండి. మనమైతే మొన్న ఆదివారం నాడు ఈ salaar సినిమాకైతే వెళ్ళాము. చూసారా క్రౌడ్ ఎలా ఉందో? గేట్ ఇంకా ఓపెన్ చేయలేదండి. ట్రాఫిక్ అయితే ఫుల్ జామ్ అయిపోయింది. మరి prabhas సినిమా అంటే ఆ మాత్రం ఉంటుంది కదా. చూసారా ఎలా ఉందో? అదిగో గీతాప్సరాకి అయితే వెళ్ళామండి. Prabhas మొహం సరిగ్గా కనబడలేదు కానీ బాగుంది పోస్టర్. చూసారా ట్రాఫిక్ అయితే ఫుల్ ట్రాఫిక్ హెవీ అనమాట. బాగా వెనక ముందు మొత్తం అంతా జామ్ అయిపోయింది. ఇది మన జామ్ ఇక్కడ మార్కెట్ రోడ్డు గీతాప్సరా అండి. లోపల హాల్లోకి వెళ్ళాం, జనమే జనం. ఏదో పండక్కి వచ్చినట్టే అందరూ చుట్టాలు కలిసినట్టుగా అందరూ కలిసి ఎంచక్క సెల్ఫీలని అవన్నీ అందంగా తీయించుకుంటున్నారు. ఇంకా మేమైతే లోపలికి వెళ్ళిపోయాం. సినిమా అయితే సూపర్గా ఉందండి, మీకైతే చెప్పక్కర్లేదు. అందరూ చాలా మటుకు చూసేసి ఉంటారు ఈ పాటికే. ఈ హాల్ అయితే భలే ఉంటుందండి, లైటింగ్ అదిని కూర్చోవడానికి నడవడానికి అన్నిటికి చాలా బాగుంటుంది. హాల్లో అయితే ఎలాగో మాకు ఎదురుకొచ్చింది సీటు, కొంచెం అన్నీ బుక్ అయిపోయినాయి అండి. ఇప్పుడైతే ఇది సరదాగా పెట్టాను ఈ క్లిప్పు, మరి కాపీరైట్ పడుద్దేమో నాకు తెలియదు కానీ మాట అయితే పెట్టలేదు నేను. ఇక్కడైతే ఇప్పుడు మనకు salaar పేరు వస్తుంది అనమాట, అందుకని చెప్పి సరదాగా యాడ్ చేశాను. ఇదండి
Din din. Din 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 din.
ఇలా అయితే అవుతుంది. చాలా బాగా చూసారు, పిల్లలకైతే చాలా బాగా నచ్చింది, మాకు కూడా నచ్చిందండి. నాకైతే చాలా బాగా నచ్చింది, సినిమా కూడా బాగా అనిపించింది. ఇక్కడ నుంచి మేము ఇంకా అలా శ్రీకన్యా కంఫర్ట్కి అయితే వెళ్ళాం. అక్కడైతే ఫుడ్ ఆర్డర్ పెట్టుకుని ముందుగా మొత్తం అంతా క్రిస్మస్ థీమ్తో అందంగా డెకరేషన్ చేశారు. చాలా అంటే చాలా బాగుంది. ఆ తర్వాత అయితే లోపలికి వెళ్ళాము. లోపల కూడా శాంటాక్లో ఇవన్నీ కూడా ఐస్ మ్యాన్ మొత్తం అన్నీ సెట్ చేశారు. పువ్వుల మొక్కలకి లైటింగ్ అని అన్నీ చేశారు. చాలా అంటే చాలా బాగుంది. ఇంకైతే ఇక్కడ వేడి వేడి సూప్ ఇచ్చుకుని ఆర్డర్ ఇచ్చుకుని అందంగా తాగి ఫుల్ డిన్నర్ అయితే చేసామండి. ఒక దమ్ బిర్యానీ, ఒక మటన్ బిర్యానీ, ఇంకోటి ఏంటంటే చికెన్లో ఆర్ఆర్ చికెను, మళ్ళీనేమో ఫిష్ ఉంటుంది కదా అపోలో ఫిష్, ఇవన్నీ ఆర్డర్ పెట్టాము. మొత్తం అన్నీ పూర్తి చేసి హ్యాపీగా ఇంటికి వచ్చేసాం. సినిమా చూసేసాము, డిన్నర్ అయిపోయింది, ఇంటికి వచ్చేసాం. ఇదండి ఇలా జరిగింది మా ఆదివారం. మీకు నచ్చిందా? నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఉంటానండి మరి, బాయ్.